నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో పోతిరెడ్డిపల్లి హై స్కూల్లో జరిగిన అంతర్జాతీయ షావోలిన్ కుంఫ్యూ కరాటే మార్షల్ ఆర్ట్స్ అకాడమీ బ్లాక్ బెల్ట్ వేడుకల్లో పాల్గొన్న రాజేశ్వర్ రావ్ దేశ్ పాండే. ఈ కార్యక్రమంలో మందుల నాగరాజు, ద్వారక రవి, కృష్ణ, కరాటే మాస్టర్ పోచయ్య, కరాటే టీం, వివిధ డిస్ట్రిక్ట్ మాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎంతసేపు మానసికంగానే ఫోన్లో అలవాటైపోతున్నారు. ఎప్పుడైతే మీ అందరు కూడా రాబోయే రోజుల్లో ఒక దృఢమైన ఆత్మవిశ్వాసంతో మన కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాద్దాం అనుకుంటాం, కానీ ఎగ్జామ్స్ రాసేటప్పటికి కూడా ఈ యొక్క మనకు ఏదైతే శారీరకంగా మనం దృఢంగా ఉండి మానసికంగా ఆత్మవిశ్వాసంగా దృఢంగా ఉంటే ఖచ్చితంగా ఏ కాంపిటీషన్ ఎగ్జామ్లో అయినా మనం సాధిస్తాం, పాస్ అవుతూ ఉంటాం. కనుక ఖచ్చితంగా ఈ విధంగా మానసికంగా ఈ సమ్మర్ వెకేషన్స్ వస్తే ఈ విధంగా కరాటే కావచ్చు, రకరకాలైన స్పోర్ట్స్, ఏ స్పోర్ట్స్లో ఉన్నప్పటికీ కూడా పిల్లలకి శారీరకంగా పని కల్పించాలా. ఎంతసేపు మనం నాలుగు గోడల మధ్యనే పిల్లలు ఉంచితే వాళ్ళకి దృఢమైనటువంటి ఒక శారీరకంగా వాళ్ళు బలాఢ్యులు కావాలా. అదేవిధంగా ఆత్మవిశ్వాసం పెంచాలంటే నలుగులో ఈ విధంగా తయారు చేయాల్సిన అవసరం ఉందని తల్లిదండ్రులు చెప్తూ, ముఖ్యంగా మన ఇక్కడి నుంచి సంగారెడ్డి నుంచి ఆడవాళ్ళు చాలామంది ఇప్పటికీ ఇంటర్నేషనల్ స్థాయి వరకు కూడా తీసుకెళ్ళిన వాళ్ళందరికీ కూడా మేము భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ముఖ్యంగా రాజకీయంగా ఏదైతే వాళ్ళకి అంటే చాలా వరకు ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఏదైనా అయితే రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగా ఏమైనా వాళ్ళకి చెప్పాలనుకుంటే ఏదైనా అవకాశం ఉంటే కూడా మమ్మల్ని తప్పకుండా ఆహ్వానించండి, మీకు మేము తోడుగా ఉంటామని కూడా వాళ్ళకందరికీ తెలియజేస్తూ, ఒకటే నేర్చుకోవాల్సింది, ఏది అయినా సరే గురువు చెప్పిన దాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఏ ఆటలో అయినా సరే, చదువులో అయినా సరే పిల్లలు మీరు అందరూ కూడా మన గురువు ఏది చెప్తే దాన్ని క్రమశిక్షణతోటి పాటించి క్రమశిక్షణతో నేర్చుకుంటే భవిష్యత్తులో మనం మంచి అందలం ఎక్కుతామని చెప్పి తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మీరు మంచి ఉజ్వల భవిష్యత్తు ఆడాలని ఇంటర్నేషనల్ స్థాయి వరకు కూడా ఈ కరాటేలో మీరు నైపుణ్యం సాధించి మంచి మెడల్ సాధించాలి. మరి ప్రపంచంలోనే కీర్తి తీసుకురావాలి మన.
ఇప్పుడే సార్ చెప్పినట్టుగా ఒక 20 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూస్గా కోచింగ్ ఇస్తూ మీ అందరినీ కూడా స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు కావచ్చు, మరి ముఖ్యంగా కరాటే అంటేనే ఎటువంటి ఆయుధాలు లేకుండా రెండు చేతులే, మన ఈ రెండు చేతులే ఆయుధాలుగా మలుచుకొని వాటితోనే మనం యుద్ధం చేసినట్టు. ముఖ్యంగా ఇది ఆడపిల్లలకి వారికి ఒక ఆత్మవిశ్వాసం పెంచుతూ ఉంటుంది. కరాటే నేర్చుకున్నటువంటి ఆడపిల్ల ఎవరైనప్పటికీ ధైర్యంగా ఆత్మవిశ్వాసంగా ముందుకెళ్ళి ఎక్కడ వెళ్ళాలన్నా ఒక ధైర్యంగా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అర్ధరాత్రి వస్తున్నప్పటికీ కూడా భయం అనేది కనిపించదు. సో ఇది తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లలకి ఆత్మవిశ్వాసం పెంచాలంటే కరాటే ఇట్లాంటి నేర్పించాలని చెప్పి తెలియజేస్తూ.